Hello everyone, welcome back to my channel. నేను మీ కరుణ. ఈరోజు వీడియోలో మనం మగ్గం వర్క్లా అనిపించే మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అయితే చూద్దాము. ఇందులో రా సిల్క్ బ్లౌజ్ ఉంది, ఇంకా హాఫ్ పట్టు బ్లౌజెస్ కూడా ఉన్నాయి. బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ అండర్ 200 రూపీస్ అన్నమాట. ఎవరు మీకు ప్రైసింగ్ కరెక్ట్గా చెప్పరు, కానీ నేను ప్రైసింగ్ చెప్పేస్తాను, మీరు కొనుక్కోవడానికి కూడా వీలుగా ఉంటుంది కదా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా బ్లౌజ్ ఓపెన్ చేయగానే 2 పీసెస్ వచ్చాయన్నమాట. అంటే 2 డిఫరెంట్ పీసెస్ కింద వాడు పంపించారు. అయితే ఒక పీస్లో వచ్చి బ్యాక్ నెక్ వచ్చింది అండ్ హ్యాండ్ వచ్చిందన్నమాట. డిజైన్ చాలా బాగుంది. 181 రూపీస్. ప్రతి బ్లౌజ్ పీస్ రేట్ ఎంత అన్నది నేను వీడియోలో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. ఇదైతే 181 రూపీస్కి వచ్చింది. బ్యాక్ నెక్ అంతా కూడా రౌండ్ నెక్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. ఇంకా హ్యాండ్ కూడా మనకి కింద ఒక లైన్ అంతా కూడా డిజైన్ వచ్చి ఇంకా మనకి పీకాక్ మోడల్ అనేది డిజైన్ వచ్చింది. చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. ఇదంతా గ్లిటర్ కాదు, ఆ గోల్డెన్ కలర్ది కూడా గ్లిటర్ కాదు, మొత్తం థ్రెడ్ వర్కే. ఇప్పుడు ఇంకొక పీస్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. ఫ్రంట్ వర్క్ వచ్చింది, ఒకవైపు డిజైన్ వచ్చి ఇట్లా హ్యాండ్ వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి రా సిల్క్ అన్నమాట. క్లాత్ చాలా బాగుంది. 181 రూపీస్కి క్లాత్తో పాటు ఎంబ్రాయిడరీ వర్క్ చేసిస్తున్నారంటే చాలా బెటర్ ఆప్షన్ అని చెప్తాను. మనకి ఫ్యాబ్రిక్ లెంత్ కూడా 1 మీటర్ వస్తుంది. సో మనం ఈజీగా ఎల్ సైజ్ వరకు కూడా యూస్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. నేనైతే దీన్ని రికమెండ్ చేస్తాను, మీరు తీసుకోవచ్చు. దీని లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా కమ్యూనిటీ పోస్ట్ కూడా ఇస్తాను. వెళ్ళి అక్కడ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా Meeshoలోకి వెళ్ళిపోవచ్చు. ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది చూపిస్తుంది మీకు అక్కడ. అంటే చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను ఏ ప్రోడక్ట్ అయితే తీసుకున్నానో ఆ ప్రోడక్ట్ లింక్ అక్కడ మీకు ఓపెన్ అవుతుంది. అండ్ ఇంకొక బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా బ్లూ కలర్లో తీసుకున్నాను, రాయల్ బ్లూ అన్నమాట. ఇది కూడా అసలు చాలా బాగుంది. ఇది 195 రూపీస్ పడింది. ఇది కూడా పీకాక్సే వచ్చాయి, ఎల్లో అండ్ గ్రీన్ కలర్ అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ అన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్తో వర్క్ కూడా వచ్చింది. ఇది మాత్రం మొత్తం ఒకటే బిట్ వచ్చిందనమాట. ఇందాక చూపించిన బ్లౌజ్ పీసులు అయితే 2 పీసెస్ వచ్చాయి కదా, ఇది అలా కాకుండా ఏక బిట్ వచ్చింది. ఇక్కడంతా కూడా మిషన్ వర్క్ చాలా నీట్గా అయితే ఫినిషింగ్ ఇచ్చారు, ఎక్కడా కూడా క్లమ్జీగా లేదు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ చూడండి, అది ఎంత బాగుందంటే అసలు తక్కువ కాస్ట్ మనం పెడుతున్నాం దీనికి అన్నట్టు అసలు ఎక్కడా లేదు. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. కానీ నెక్ మాత్రం డీప్గా ఉంది. దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాను అనుకుంటే తీసుకోవచ్చు. కొంచెం కిందకి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే లెంత్ అయితే చూసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్ ఉంది.
విడ్త్ కూడా ఎక్కువే ఉంది. ఈ మిషన్ వర్క్ చేశారు కదా, బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా క్యాన్వాస్ పేపర్ లాంటిది వేసి స్టిచ్ చేశారనమాట. ఓవరాల్గా ఈ బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. ఇది కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి ఇవి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే చాలా తక్కువ ప్రైజు, 159 రూపీస్. మీరు అక్కడ చూడొచ్చు. ఇది కూడా సేమ్ 2 పీసెస్ ఇచ్చారనమాట. వర్క్ చూసారా, పింక్ అండ్ మనకి లైట్ గ్రీన్ కలర్లో ఇచ్చారు. ఇంకా అక్కడక్కడ గోల్డ్ కూడా ఇచ్చారు. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. మొత్తం థ్రెడ్ వర్కే, అక్కడ చూపిస్తుంది అంతా కూడా థ్రెడ్ వర్కే వచ్చింది. ఇది కూడా మిషన్ వర్కే, చాలా బాగుంది అసలు. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి ఉంటే మొత్తం అన్నిటి మీదకి వేసేసుకోవచ్చు, అంత బాగుంది బ్లౌజు. హ్యాండ్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చారండి. ఈ 159 రూపీస్కి ఫ్యాబ్రిక్ ఎక్కడ వస్తుందో, ఆ మిషన్ వర్క్ ఎక్కడ వస్తుందో అర్థం కాలేదు, అంత బాగుంది అసలు. ఫ్రంట్ కూడా చూసారా, చాలా హెవీగా అయితే వచ్చింది. ఈ మూడు కూడా చాలా బాగున్నాయి. నేను చాలా సెర్చ్ చేసి మంచి ప్రోడక్ట్స్ మాత్రమే మీకు చూపిస్తాను, ఎందుకంటే మీరు తీసుకున్న తర్వాత నన్ను తిట్టుకోకూడదు కదా. అందుకని ప్రోడక్ట్ బాగుంటేనే నేను మీకు రివ్యూ ఇస్తాను, లేదంటే వెనక్కి పంపించేస్తాను. ఈ మూడు కూడా చాలా బాగున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా హాఫ్ పట్టు ఫ్యాబ్రికే. బ్యాక్ అంతా కూడా దీనికి కూడా పేపర్ యూస్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశారు. ఈ మూడిట్లో మీకేం నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా రివ్యూ చేయాలి అంటే దాని లింక్ నాకు షేర్ చేసి రివ్యూ చేయమని అడగండి, నేను తప్పకుండా చేస్తాను. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you for watching.